సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణ మొత్తం అంతా కూడా వర్షంమయం. మరొక గంటలో తెలంగాణలో అతి భయంకరమైన వర్షాలు రాబోతున్నాయి. నిప్పులు కొయ్యలా మండుతున్న ఎండలతో అల్లాడుతున్న జనాలకు ఊరట లభించింది. అల్పపీడన ద్రోణి ఆవర్తనం మహారాష్ట్రలో కేంద్రీకృతం కావడంతో రాత్రి బుధవారం మనకి చూసుకున్నట్లయితే ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అయితే పడుతున్నాయన్నమాట. అంటే పడతాయన్నమాట మనకి బుధవారం రాత్రి. అదేవిధంగా మనకి గురువారం చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఆల్రెడీ మనకి ఆదిలాబాద్, మంచిర్యాల, సింగరేణి, కోల్ బెల్ట్, ఉన్నూరు, పుట్నూరు ఏజెన్సీ ప్రాంతాల్లో ఒక్కసారిగా వర్షం అయితే పడింది, చల్లబడింది అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి సో ఈరోజు రాత్రి నుంచి పట్టుకొని మనకి రేపు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి తెలంగాణలోని. సో అందుకే మనకు వెదర్ రిపోర్ట్ అయితే విడుదల చేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే మనకి వెదర్ రిపోర్ట్ వచ్చినా, ఏ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చినా తెలంగాణకు సంబంధించి అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను అనమాట. సో అందువల్ల మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.